ఫోన్లో మాట్లాడినట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. ఈ సందర్భంగా ఉక్రెయిన్లో తాజా పరిస్థితులు సహా ఆయా ప్రాంతీయ, అంతర్జాతీయ సమస్యలపై సమగ్రంగా చర్చించినట్టు ఎక్స్ వేదికగా తెలిపారు. భారతదేశం అమెరికా భాగస్వామ్యం పట్ల అధ్యక్షుడు బైడెన్ నిబద్ధతను ప్రధాని మోదీ ప్రశంసించారు. ఇటీవలి ఉక్రెయిన్ పర్యటన గురించి కూడా ప్రధానమంత్రి అధ్యక్షుడు బైడెన్కు తెలియజేశారని, యుద్ధభూమిలో ఇరు దేశాల మధ్య శాంతి నెలకొనాలని, వీలైనంత త్వరగా స్థిరత్వం, శాంతి స్థాపన దిశగా భారత్ తరపున పూర్తి మద్దతును పునరుద్ఘాటించినట్టు ప్రధాని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా శాంతి, సుస్థిరత పునరుద్ధరణకు భారతదేశం పూర్తి మద్దతిస్తుందని బైడెన్తో స్పష్టం చేసినట్టు ప్రధాని మోదీ పేర్కొన్నారు. కాగా ఉద్రిక్తతలతో అట్టుడుకుతున్న ఉక్రెయిన్లో శాంతి స్థాపనకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన వంతు కృషి చేస్తున్నారని శ్వేతసౌధం ప్రశంసించింది. ప్రధానమంత్రి పోలాండ్, ఉక్రెయిన్ దేశాలకు చారిత్రక పర్యటన చేపట్టడంపై హర్షం వ్యక్తం చేస్తూ ప్రకటన విడుదల చేసింది. ఉక్రెయిన్కు భారత్ మానవతా సాయం అందిస్తోందని పేర్కొంది. ఉక్రెయిన్లో శాంతి పునరుద్ధరణకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు కట్టుబడి ఉన్నారని ప్రకటనలో పేర్కొంది.